మరి మొత్తానికైతే ఇక్కడ కొంతమంది కూర్చున్నారు, మొత్తాన్ని మాట్లాడుతా ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి అయితే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తా ఉన్నారు. మరి ఇక్కడ స్థానికంగా ఏమనుకుంటున్నారు అనేటువంటి అంశాలు దాదాపు అంతా కూడా చర్చ జరుపుతా ఉన్నారు విపరీతంగా. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు జావీద్ అన్న.
జావేద్. ఇప్పుడు ఎట్లా ఉంది జూబ్లీహిల్స్ గురించి? ప్రతి ఒక్కరు తెలంగాణ మొత్తం కూడా మీ వైపు చూస్తా ఉన్నారు. మీరు ఎటు చూస్తా ఉన్నారు? అంటే ఇప్పుడు పార్టీని చూస్తా ఉన్నారు, వ్యక్తిగతంగా చూస్తా ఉన్నారు, అసలు అభ్యర్థులు ఎవరున్నారు మీకు తెలుసా ఇక్కడ?
అభ్యర్థులు నాకు తెలుసు. నేను అంటే నేను IT employee.
ఉమ్.
ఇక్కడ అభ్యర్థులు ఇది బై ఎలక్షన్.
ఉమ్.
ఇక్కడ అభ్యర్థులు అంటే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ నిలబడినారు, అదే బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు ఎమ్మెల్యే వైఫ్ నిలబడినారు, అదే బీఆర్ఎస్ అది బీజేపీ నుంచి దీపక్ లంకలరెడ్డి నిలబడినారు.
ఉమ్. ఉమ్.
ఇంకా చాలా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వేస్తున్నారు. ఈ- ఈ పార్టీకి నా నాకు గుర్తుంటే ఈ పార్టీకి ఈ రోజు ఈ రోజు దాకా త్రీ హండ్రెడ్ నామినేషన్ చేసినారు.
ఉమ్.
ఓకేనా సరే. ఇప్పుడు డెవలప్మెంట్ ప్రకారం మాట్లాడుకుంటే మనం ఇక్కడ ఏమంటే ఇది జూబ్లీ హిల్స్, ఇది మాస్ ఏరియా ఉంది, ఇది పాష్ ఏరియా ఉంది.
ఉమ్.
అన్ని రెండు కలిపి రెండు అన్ని జనాలు ఇక్కడ ఏమంటే ముస్లిం, హిందూ, ముస్లిం అందరు కలిసి ఉంటారు. మాస్ ఏరియాలో ఓట్లు వేస్తారు, కాలనీలో వేస్తారు అన్ని. ఇది ఏంటంటే Telangana heart, Telangana capital city ఏంటంటే జూబ్లీ హిల్స్.
ఉమ్. ఉమ్.
సరే, ఇప్పుడు డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఇది by election. Already Congress Congress government two years నుంచి ఉంది. ఇప్పుడు ఈ బై ఎలక్షన్ ముందే వీళ్ళు ఏం చేసినారు కాంగ్రెస్ వాళ్ళు, అభివృద్ధి పని, డెవలప్మెంట్ పని అన్ని స్టార్ట్ చేస్తా అని అన్ని ఈ ఒక సెవెన్ డివిజన్స్ ఉన్నాయి ఇక్కడ. Borabanda division, Rehmat Nagar division, Shaikpet division, Erragadda division, Vengalrao Nagar division, ఇలానే ఒక్కొక్క ఒక్కొక్క డివిజన్లో నాకు తెలుసు ఈజీగా ఫార్టీ క్రోర్స్ దాకా శాంక్షన్ చేసినారు. నిన్ననే మా ఏరియాలో ఇక్కడ కింద మెయిన్ లైన్, వాటర్ లైన్, ఇంకా సివరేజ్ లైన్ ఆల్రెడీ పని స్టార్ట్ అయిపోయింది.
అంటే ఎ- ఎలక్షన్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి చేస్తా ఉన్నారు.
ఎలక్షన్ వచ్చినాయి కాదు, ఇది ఇది ఎలక్షన్ గురించి కాదు, ఇది బై ఎలక్షన్ ఇప్పుడు వచ్చింది.
ఉమ్.
ఆల్రెడీ టూ ఇయర్స్ ముందే ఇది అన్ని శాంక్షన్ అయిపోయినాయి.
ఉమ్.
ఇది శాంక్షన్ అయిపోయినాయి డెవలప్మెంట్ వర్క్స్. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ టాక్ public talk ప్రకారం చూస్తే ఒక ఛాన్స్ ఇవ్వాలి. నవీన్ యాదవ్ ఏంటంటే లోకల్ క్యాండిడేట్, ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ అయినా బీటెక్ ఇంజనీర్.
అయితే ఇప్పుడు ఆ, దాదాపుగా దాదాపు అంటే మీరే ఎడ్యుకేటెడ్ వ్యక్తి, మంచి యువకుడు అని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే బ- ప్రత్యేకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే, నేను నామినేషన్ సంబంధించినటువంటి అంశంలో నవీన్ యాదవ్ వెంట ఉన్నటువంటి వ్య- వ్యక్తులంతా చాలా మంది సిటీలో ఉన్నటువంటి రౌడీ షీటర్లు అంతా వచ్చారు. అసలు ఆ, మొత్తం సిటీలో ఉన్న రౌడీలంతా కూడా వచ్చి ప్రచారాలు ఈయన కొనసాగిస్తా ఉన్నారు, ఎందుకు చేస్తా ఉన్నారు ఆ, అని చెప్తా ఉన్నారు. మరి నిజంగా నవీన్ యాదవ్ ఎట్లాంటి వ్యక్తి? మీరు ఇక్కడ స్థానికంగా చూస్తా ఉంటారు కదా, ఎట్లాంటి వ్యక్తి నవీన్ యాదవ్? మరి వచ్చేటటువంటి వ్యక్తులు ఎట్లా ఉంటారు ఆయన?
నేను చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే పుట్టినా, నవీన్ యాదవ్ కూడా ఇక్కడే పుట్టినారు, ఇక్కడే పెరిగినారు, ఇక్కడే చదువుకున్నారు. నలభై సంవత్సరం యా- యాభై సంవత్సరం నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. మేము స్థానికంలాగా మేము చూస్తున్నప్పుడు నేనేమి నవీన్ యాదవ్ మీద ఏం అంటే ఏం రాంగ్ అబ్జర్వేషన్ లేదు. ఆయన ఆల్రెడీ ఆర్కిటెక్ట్ ఇంజనీర్ ఆయన, ఓకేనా? చదువుకున్న మనిషి.
యంగ్ మనిషి, యూత్ మనిషి, అందుకోసం కాంగ్రెస్ చూసి ఆయనకి టికెట్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? వేరే వాళ్ళు చాలా చాలా మెంబర్స్ ఉన్నారు ఇక్కడ, ఇది గట్టిగా మంచి ఇక్కడ ఈ టికెట్ ఇస్తే ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం నుంచి ఇచ్చింది కాంగ్రెస్. రేవంత్ రెడ్డి సార్ ఏం చేసినారు, నవీన్ యాదవ్కి ఇచ్చినారు. అదే ప్రకారం నేను నవీన్ యాదవ్ ప్రకారం నవీన్ యాదవ్ అబ్జర్వేషన్ ఏముందంటే, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, యూసుఫ్గూడ చెక్ పోస్ట్ నుంచి లోకల్ క్యాండిడేట్ ఉంటారు. ఆయనకి ఇది సోషల్ మీడియా చూస్తే అన్ని పార్టీలు ఏమంటే పాత పాత ఉంటాయి. చిన్నప్పుడు ఒకటి కొడతాడు, చిన్నప్పుడు అది అది చేస్తారు, ఇది చేస్తారు, అన్ని చేసుకొని ఏమో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు. ఓటు వేసినప్పుడు ఏంటంటే సోషల్ మీడియా కౌంటింగ్ రాదు కదా. ఓటు వేసినప్పుడు జనాలు వెళ్తారు, జనాలు చూసి ఆలోచించి డెవలప్మెంట్ ఏమైంది, డెవలప్మెంట్ ఏం కాలే అది చూసి ఓటు వేస్తారు కదా. సోషల్ మీడియాని మనం పట్టుకొని అది చేసినారు, ఇది రౌడీలు వాళ్ళది వాళ్ళది అన్నీ అందరు కలిసేలే ఉంటారు కదా. ఇప్పుడు సోషల్ మీడియా ప్రకారం అయితే మనం ఎలక్షన్ కంటెస్ట్ చేయకూడదు. సోషల్ మీడియాలో ఎవరు చాలా ఓట్స్ వేసినారు, చాలా నేను కూడా IT employee, నేను కూడా సోషల్ మీడియా నేను కూడా చూస్తాను, నా దగ్గర ఆల్రెడీ అకౌంట్స్ ఉన్నాయి. సోషల్ మీడియా ప్రకారం చూస్తే ఎలక్షన్ ఇది ఎలక్షన్ అసలు కంటెస్ట్ చేయడం అవసరం లేదు. సోషల్ మీడియా చూసి గెలిపి ఇవ్వచ్చు, అట్లా కాదు కదా. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేసుకోవచ్చు.
వాళ్ళ వాళ్ళని డిక్లేర్ చేసుకుంటారు. మరి అట్లాంటి వ్యక్తులకి మీరు అంటే ఎవరైతే దుష్ప్రచారాలు దుష్ప్రచారాలు చేసే వాళ్ళకి సూటిగా ఏం చెప్పాలని?
సోషల్ మీడియా సోషల్ దుష్ప్రచారం వాళ్ళకి ఏం చేస్తు ఏం చెప్తున్నా, నా నా మెసేజ్ ఏంటంటే ఇప్పుడు కరెంట్ కరెంట్ ఏముంది, ఇప్పుడు జనాలు ఏమంటే చిన్నప్పుడు ఏం చేసినావు, చిన్నప్పుడు ఏ స్కూల్కి వెళ్ళినావు ఎవరు చూడరు. ఈ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నారు, ఏ పొజిషన్లో ఉన్నాడు, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చినాడు అది చూస్తారు. మా నాన్న ఏం చేసినారు, మీ తాత ఏం చేసినారు, అది ఎవరు ఏం, ఇది తెలంగాణ, ఇది ఇది విలేజ్ కాదు కదా. అందరు చూస్తారు. తెలంగాణ నెంబర్ వన్ క్యాపిటల్ ఉంది మనది, ఆల్రెడీ IT employees ఉన్నాయి, ఆల్రెడీ IT companies ఉన్నాయి హైటెక్ సిటీలో. ఆ ఆ ప్రకారం చూస్తే ఏంటంటే ఇక్కడ యూత్ క్యాండిడేట్కి ఇచ్చినారు. కాంగ్రెస్ ఏం చేస్తుందంటే యూత్ క్యాండిడేట్స్కి అవకాశం ఇస్తుంది. మేమేమంటు మేమేం మేము కూడా ఒక అవకాశం ఇద్దామని అనుకుంటున్నాం నవీన్ యాదవ్కి.
బీఆర్ఎస్ కూడా ఏమంటా ఉన్నారంటే గతంలో గోపీనాథ్ వ్యక్తి అనేటటువంటి వ్యక్తి మంచి వ్యక్తి కాబట్టి మూడు సార్లు ఇక్కడ గెలిచిండు అని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్ అంటే చిన్న ఏజ్, ఆయనకి ఇంకా కూడా అవకాశం ఉంది కానీ కొంతమంది చెప్తా ఉన్నారు. అంటే ప్రధాన పోటీ ఏ పార్టీల మధ్య ఉంటుంది అనుకుంటారు? అసలు దీపక్ రెడ్డి ఎట్లా ఉంటాడు, బీజేపీ కానీ ప్రధాన పోటీ ఎవరికి మధ్య ఉండే అవకాశం ఉంది?
ప్రధాన పోటీ అంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది, ఇది ఏంటంటే డెమోక్రసీ ఉంది ఇండియాలో. నువ్వైనా ఇండిపెండెంట్ వేసుకోవచ్చు, నేను కన్నా ఇండిపెండెంట్ వేసుకోవచ్చు. అలా అలా చూస్తే త్రీ హండ్రెడ్ క్యాండిడేట్స్ వేసినారు. ఈ పోటీ ఏంటంటే ఇప్పుడు నేషనల్ పార్టీస్లోనే మధ్యలో ఉంటుంది. టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ టీఆర్ బీఆర్ఎస్లో ఇంకా ఏమంటే నవీన్ యాదవ్కే పోటీ ఉంది.
అందుకే మా ప్రధానంగా ఎవరి మధ్య ఉంటుంది?
బీజేపీకి అంతా ఇక్కడ ఏమంతా అంత గ్రౌండ్ వర్క్ లేదు, అంత ఏమంటే అంత అంత లేదు బీజేపీకి బలం. నేను ప్రకారం నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు అవకాశం ఒకసారి నవీన్ యాదవ్కి అవకాశం ఇస్తే మనం ఇప్పుడు త్రీ ఇయర్స్ ఉన్నాయి మన దగ్గర గవర్నమెంట్ది, already ruling party government Revanth Reddy Congress హుకుమత్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఒక అవకాశం ఇస్తే మనం అభివృద్ధి పని చేస్తారా లేదా, ఒక ఎలాంటి మన ఎమ్మెల్యేకి మనం మూడు సార్లు అవకాశం ఇచ్చినాం, అలానే నవీన్ యాదవ్కి ఒక అవకాశం ఇచ్చి ఒక అవకాశం ఇచ్చి చూస్తున్నామని ఆలోచిస్తాం.
ఇప్పుడు కొంతమంది బీజేపీ నాయకులు కూడా స్పష్టంగా ఏం చెప్తున్నారంటే ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇక్కడ ఎంఐఎం పార్టీ మీద విమర్శలు చేసుకుంటూ గతంలో బీఆర్ఎస్ తోటి దోస్తీ కట్టిండు, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ హస్తం పతంగికే సాత్ అంటా ఉన్నాడు, ఒక పోస్ట్ ఆయన కూడా స్వయంగా పెట్టిండు. మరి దాన్ని ఎట్లా చూస్తానంటే ఎంఐఎం పార్టీ గతంలో బీఆర్ఎస్ కు మద్దతు ఇచ్చి ఇప్పుడు నవీన్ యాదవ్ కు ఇస్తున్నట్టు ఏదైతే ఓపెన్ గా చెప్తా ఉన్నారో దాన్ని ఎట్లా చూస్తా ఉన్నారు మీరు స్థానికంగా?
ఇప్పుడు మనం అనుకుంటే మనము బీఆర్ఎస్కి బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినారు, కాంగ్రెస్కి సపోర్ట్ చేసినారు. ఇప్పుడు చాలా ఎమ్మెల్యేస్ ఈ రోజు ఈ సైడ్ ఉంటారు, ఒక రోజు ఆ సైడ్ ఉంటారు. అదే పెద్ద పెద్ద మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీయే మనం లెక్క చేయట్లే. వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ ఎక్కడ ఉంది డెవలప్మెంట్, ఇప్పుడు ఏం నడుస్తుంది, ఏం గాలి ఉంది, ఏం కరెంట్ ఉంది, అది చూసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం లోకల్ పబ్లిక్ మనం ఏం చెప్తాం, వాళ్ళు దానికి సపోర్ట్ ఇచ్చినారు దీనికి సపోర్ట్ ఇచ్చినారు అంటే మనం అది వాళ్ళు వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ సైడ్ కదా, అది పాలిటిక్స్.
అవును,
ఇండియాలో ఏంటంటే డెమోక్రసీ ఉంది, నువ్వు ఎవరికైనా సపోర్ట్ చేయొచ్చు, ఎవరికైనా ఈరోజు సపోర్ట్ చేయొచ్చు, రేపు నువ్వు వెనకాల తీసుకోవచ్చు. నేను అలా చూస్తున్నాను అంతే.
అట్లనే చూస్తాను. కానీ మీరే తప్పు పడతలేరు మద్దతు.
ఏం తప్పు, ఇప్పుడు కరెంట్ ఎవరు ఉన్నారు, ఇప్పుడు వరల్డ్ ఏం చూస్తుంది, సన్ ఎవరు ఉంది, సన్కి ఎవరు చూస్తారు, ఇప్పుడు ఏం రోస్ట్ చేస్తున్నారు వాళ్ళకే గుర్తు చేస్తున్నారు కదా.
మరి ఇప్పుడు మాగంటి సునీత కూడా ఒక మహిళగా ముందుకు వస్తా ఉన్నది.
అదే
మరి ఒకవేళ మహిళల్ని గౌరవిస్తూ మరి ఏమన్నా ఇక్కడ ప్రజల్లో ఏ రకంగా బై ఎలక్షన్ మరి ఆయన వాళ్ళ భర్త చనిపోవడం వల్ల వచ్చినటువంటి సానుభూతి ఏమైనా ఇక్కడ కనిపిస్తా ఉందా మీకు?
సానుభూతి అంటే ఏంటంటే ఇంతకు ముందు అంటే అది సానుభూతి ఉండేది, వాళ్ళ భార్య ఉంది, ఇప్పుడు భార్య నిలబడింది, ఆయన హస్బెండ్ చేసినారు పనులు. ఇప్పుడు ఈ ఈ సంవత్సరంలో ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్న, ఇది వాట్సాప్, ఇది university, WhatsApp university, social media, ఇది జనరేషన్, ఇది ఇది అట్లా సానుభూతి అయితే నేనేం చూస్తలేను, చూస్తలేను, వ్యక్తిగతం చూస్తాను అంతే.
చూస్తలేరు, వ్యక్తిగతంగా చూస్తారు నవీన్ యాదవ్. మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు నవీన్ యాదవ్?
ఇప్పుడు నేను ఎలక్షన్ నిలబడే, నేను ఎలక్షన్ కమిషన్ కాదు. జనాలు ఎంత ఓటేస్తారు, జనాలు ఏం బలంతో చేస్తారు, జనం ఏం నిలబ ఏం నిలబ ఏం నమ్మకంతో వేస్తారు, జనాలు అప్పుడు ఓటేసి చూపిస్తారు. సరే, thank you.
మొత్తానికైతే ఇక్కడ Clear గా చెప్తా ఉన్నారు, అంటే నేను చెప్పలేదు అన్నట్టుగా మొత్తం కూడా క్లియర్ గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా నవీన్ యాదవ్ గెలుపుని ఆపలేరని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏదైతే సానుభూతి పరంగా అంటే సానుభూతి గతంలో వెనకట సానుభూతులు ఉండే కానీ ఇవాళ సానుభూతి కాదు, ప్రపంచం అంతా కూడా మేల్కొంటుంది కాబట్టి ఒక మంచి అభ్యర్థిని గెలిపించుకుంటూనే అవకాశాలు ఉంటాయని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి.